tenali మారిస్పేటలోని ఆర్ఆర్ నగర్లోని ద్వారకా నగర్లో శ్రీ రుక్మిణి సమేత శ్రీకృష్ణ మందిరం నందు శ్రీకృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. శ్రీకృష్ణునికి అర్చనలు, అభిషేకాలు, విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక ఆర్ఆర్ నగర్లోని ద్వారకా నగర్లో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సమేత శ్రీకృష్ణ మందిరం నందు శ్రీకృష్ణాష్టమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆర్ఆర్ నగర్, ద్వారకా నగర్ నుంచే కాక పరిసర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీకృష్ణుని దర్శించుకుని విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. అంతేకాక మహిళలు కోలాటంతో సందడి చేశారు. ఈ సందర్భంగా మందిర నిర్వాహకులు మాట్లాడుతూ అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవటం జరిగిందని చెప్పారు. మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కోలాటం చేయటంతో పాటు ఉట్టిగొట్టే కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవటం జరుగుతుందని చెప్పారు. ఈ సందర్భంగా పదిహేను వందల మందికి పైగా అన్నప్రసాద కార్యక్రమాన్ని అందించడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని కమిటీ సభ్యులు అక్కి శివశంకర్రావు, నల్లగొర్ల నాగేశ్వరరావు, పెరుగు స్వాములు, అంగిరేకుల శివయ్య, అంగిరేకుల వెంకట ప్రసాద్, పెరుగు శ్రీనివాసరావు, నారాయణ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, కృష్ణలు పర్యవేక్షించారు.
శ్రీ రుక్మిణి సమేత శ్రీకృష్ణ మందిరము ఆర్ఆర్ నగర్ చివర ద్వారకా నగర్లో ఈనాడు కృష్ణాష్టమి దినోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు కూడా విచ్చేసి వారి యొక్క ఆర్థికమైనటువంటి వస్తు రూపేణ పూర్తి సహకారంతో ఈ పూజా కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నారు. ఉదయం నుండి కూడా మన గుడిలో అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా కోలాట కార్యక్రమము, ఉట్టి కొట్టే కార్యక్రమము, మరి ముఖ్యంగా ఈ దేవాలయ కమిటీ యొక్క ఈ ఆధ్వర్యంలో సుమారు పదిహేను వందల మందికి పైగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. ఇది నిర్విఘ్నంగా జరగటానికి ఇక్కడ ఆర్ఆర్ నగరు, ద్వారకా నగరు వాసులే కాకుండా అనేక మంది భక్తులు ఈ కార్యక్రమానికి సహకరిస్తూ ఈ కార్యక్రమంలో దిగ్విజయంగా జరగటానికి ప్రతి ఆ రెండవ శనివారము మరియు నాలుగో శనివారము మన ఈ గుడిలో జరిగేటటువంటి అభిషేక కార్యక్రమానికి కూడా భక్తులందరూ ఉదయం పూట రావాల్సిందిగా కోరుచున్నాం.